అమరావతి మహిళలు కూడా మరొక మహోద్యమం చేయడానికి మీరు సిద్ధంగా ఉండాలి చేస్తామంటున్నకు సిద్ధంగా ఉండాలి దేనికో తెలుసా ఇప్పటికే ముప్పై రెండు వేల ఎకరాలు పైన చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు మీకేదో మంచి చేస్తారని భావిస్తున్నారు మీకు మంచి ఏం జరగదు మిమ్మల్ని ఏ విధంగా ముంచేయాలి మీ భూముల మొత్తాన్ని చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులకి కొన్ని బినామీ కంపెనీలకి ఏ విధంగా పప్పు బెల్లల పంపిణీ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే పనిచేస్తా ఉన్నారు రెండో ఫేజ్ కింద మరొక నలభై ఐదు వేల ఎకరాలు తీసుకోవడానికి ఇప్పటికే రంగం సిద్ధం చేశారు మీరు అనుకున్న స్థాయిలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి రాదు అభివృద్ధి ఫలాలు రావు కాబట్టి మీరు మోసపోవడానికి మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ ప్రయోజనాలు అందవని తెలియడానికి మరికొంత సమయమే ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మీద మరొక ఉద్యమం చేయడానికి మిమ్మల్ని మోసం చేసినందుకు మీకు అబద్ధాలు చెప్పినందుకు మీ భూముల్ని కాజేసినందుకు కాజేసి తెలుగుదేశం పార్టీకి ఆయన బినామీ కంపెనీలకి ఇచ్చుకుంటున్నందుకు మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా మరొక ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉండాలి మీరు సిద్ధంగా ఉండాలి అలాగే రాష్ట్రంలో చాలామంది మహిళల మీద కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా అగాయిత్యాలు ఘోరాలు అత్యాచారాలు అత్యాచారాలు జరిగినాయి కదా వీటి మీద ఎందుకు స్పందించరు ఎందుకు స్పందించరు రెండు రోజుల కింద కూడా సత్యసాయి జిల్లాలో ఒక బాలిక మీద తెలుగుదేశం పార్టీకి చెందిన పద్నాలుగు మంది ఆరు నెలలుగా అత్యాచారం చేస్తూ ఉంటే ఇంతవరకు డీజీపీ గారు హోమ్ మినిస్టర్ గారు మహిళ కమిషన్ చైర్పర్సన్ రాయపాటి సైన్స్ గారు కూడా కనీసం స్పందించలేదు కదా మీరు అంటే దళిత మహిళలు అయితే మహిళలు కాదా గొట్లవల్లేరు ఘటన జరిగింది కదా చాలా మంది ఆడపిల్లలు బయటకు వచ్చి బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టారు చెప్పారు కదా మరి ఆ మహిళలు ఆత్మగౌరవం కాదా అప్పుడు మీరు అందరు ఎందుకు స్పందించరా పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆటో ఎక్కించుకొని తీసుకెళ్లి ఒక ఆడపిల్లని రేప్ చేస్తే ఇంతవరకు ఎవరైనా ఎందుకు స్పందించలేదు ఏ మా సాధారణ మహిళలైతే వాళ్ళకి ఆత్మగౌరవం ఉండదా వాళ్ళకి భద్రత కల్పించరా ఆ దుర్మార్గుల మీద ఆ రాక్షసుల మీద కేసులు నమోదు చేయరా నమోదు చేయరా పొంగనఊరులో ఏడేళ్ల బాలిక అంజూ మీద అత్యాచారం చేసి హత్య చేస్తే ఇంతవరకు కేసులు నమోదు చేయాలా దోషులు ఎందుకు పట్టుకోలా వాళ్ళకి శిక్షలు ఎందుకే ఇట్లా అలాగనే మర్చిమరి ఘటన కూడా ఇంతవరకు ఎవరు మర్చిపోలేదు కదా ఆ ఘటన మీద కూడా మీరు ఎందుకు స్పందించారా గుంటూరులో కేంద్ర మంత్రి పెమ్మసాని గారి అనుచరులు రేప్ చేసిన ఘటన కూడా ఉంది కదా వీటి మీద ఎందుకు స్పందించరు ఆ పార్టీ నాయకుల మీదో అవన్నీ కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి ఛానల్స్ మీదనో పేపర్ల మీదనో అప్పుడు కేసులు నమోదు చేయరా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి ఛానల్ మీదనే మీ అక్కసు మీ విషం కక్కే ప్రయత్నం చేస్తూ ఉంటారా మీరు చెప్పండి ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని దారుణాలు జరిగినాయి ఎన్ని అగత్యాలు జరిగినాయి ఎన్ని అత్యాచారాలు జరిగినాయి ఎన్ని అత్యాచారాలు జరిగినాయి ఇవన్నిటి మీద మాట్లాడరేంటి అప్పుడు హోంమంత్రి అంతగారికి నోరు పెగలదా మీ శాఖను కూడా నారా లోకేష్ గారే చూస్తున్నారని చెప్తా ఉన్నారు మీరు కూడా స్పందించాలి కదా రెండు రోజుల కిందట మరి సత్యసాయి జిల్లాలో మరి ఒక మైనర్ బాలిక మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆరు నెలలుగా అత్యాచారం చేస్తూ ఉంటే మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజీ గారు స్పందించరా మీరు కొంతమంది కోసమే పనిచేస్తారా కొన్ని వర్గాల కోసమే పనిచేస్తారా దీన్ని కూడా మీరు సమాధానం చెప్పాలి సమాధానం చెప్పాలి ఇష్టానుసారం మీ చేతిలో ఏదో ఛానల్స్ ఉన్నాయి పేపర్లు ఉన్నాయని చెప్పి పేపర్లు ఉన్నాయని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద సాక్షి ఛానల్ మీద భారతీయ గారి మీద ఇష్టానుసారం దుష్ప్రచారం చేస్తే తిప్పి కొడతామని కూడా హెచ్చరిస్తూ హెచ్చరిస్తూ ఇప్పటికైనా సరే మీరు చేస్తున్న దుష్ప్రచారాన్ని నిలిపివేసి రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న దాడుల మీద అత్యాచారాల మీద అత్యాచారుల మీద దృష్టి సారించి మహిళలకి రక్షణ కల్పించాల్సిందిగా తెలియజేస్తాను